తాండూరు బషీరాబాద్ తనని చంపుతానని నానా దుర్భాషలాడుతూ బెదిరించిన నంద్యానాయక్ తండా తాజా మాజీ సర్పంచ్ శంకర్ నాయక్పై చర్యలు చేపట్టి తనకు న్యాయం చేయాలని పంచాయతీ కార్యదర్శి దశరథ్ తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డికి మొరపెట్టుకున్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా బషీరాబాద్ ఎంపీడీఓ కార్యాలయంలో తాగునీటి సమస్యలపై పలు శాఖల అధికారులు పంచాయతీ కార్యదర్శులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన తన సమస్యను ఎమ్మెల్యేకి వివరించారు. గ్రామంలో సీసీ రోడ్డు తీర్మానం విషయంలో తనకే కావాలని ఒక వర్గం, ఇంకో వర్గం మాకే కావాలంటూ ఒత్తిడి చేశారని తెలిపారు. అందరూ వెళ్లిన తర్వాత అర్ధగంటలో టవల్ వేసి ముసుగు వేసి నీ అంతు చూస్తా, చంపేస్తా అంటూ గ్రామ తాజా మాజీ సర్పంచ్ శంకర్ నాయక్ తనని తీవ్ర భయభ్రాంతులకు గురిచేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఫస్ట్ మీరు గ్రామంలో పోయినాక పారిశుద్ధ్యం తర్వాత క్లీనింగ్ తర్వాత నెక్స్ట్ అయితే వాటర్ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ ఉండాలా. ఇంకా ఏం చేయాలనేది ఒక వన్ వీక్ ముందే మీరు ప్లాన్ చేసుకోండి.
ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆయనపై చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని పంచాయతీ కార్యదర్శులు డిమాండ్ చేశారు.
పూర్తి కంప్లీట్ వాటర్ తగ్గుతుంది తగ్గుతుంది అనకుండా దానికి ఆల్టర్నేటివ్ మనం ఏం చేయాలనేది, ఫండ్స్ ఎట్లా తీసుకురావాలో, ఏం చేయాలో వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా మీరు ఆలోచన చేసి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పక్కకున్నటువంటి నియోజకవర్గం మనకు ఇబ్బంది రావద్దు. భగీరథ వాటర్ రాకుంటే మాత్రం మీరందరూ ఇష్టం వచ్చినట్లు లాగ్ బుక్ లా సిగ్నేచర్ చేయొద్దు. మీకు అందరికి ఇప్పుడు తర్వాత కూడా కొంతమంది సెక్రటరీలు వచ్చారు, దయచేసి మీరు ఇష్టం వచ్చినట్లు లాగ్ బుక్ లా మిషన్ భగీరథ వాళ్ళు ఇన్ఫ్రా వాళ్ళు అడుగుతారు, ఎవరు రెడ్ వాళ్ళు మీకు లాగ్ బుక్ లో అడుగుతారు, సిగ్నేచర్ చేయమని చెప్తారు. ఒరిజినల్ గా మీ గ్రామానికి ఎన్ని లీటర్ల వాటర్ వస్తే అంతే మీరు రాసి సిగ్నేచర్ చేయండి. రాయకుండా మీ ఇష్టం వచ్చినట్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మేము మేము పెడతాము, మీరు సిగ్నేచర్ చేయండి మేము రాసుకుంటామంటే మీరు ఎవ్వరు కూడా పెట్టవలసిన అవసరం లేదు. ఆ విధంగా చెప్పి మీ స్పెషల్ ఆఫీసర్స్ కు మీరు ఇన్ఫార్మ్ చేయండి. అట్లా కూడా కాదన్నప్పుడు ఎంపీడీఓ గారికి చెప్పండి, వాళ్ళు అప్పుడు కూడా ఏమన్నప్పుడు మా దృష్టికి తీసుకురండి దయచేసి.
ఎంపీడీఓ గారికి చెప్పండి. ఎంపీడీఓ గారు మీరు నాకు ఇన్ఫార్మ్ చేయండి, ఎవరు ఎట్లా అడుగుతున్నారో నాకు ఇన్ఫార్మ్ చేయండి.
అధికారులు అందరూ ఉంటారు, ఈ గారు ఉన్నారు, డిఈలు ఉన్నారు, ఏఈలు ఉన్నారు. మీరు ఏఈలనే అందుబాటులో మీరు ఎప్పటికప్పుడు ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ ఏఈలకు మీరు రెఫర్ చేయండి. ఏఈలు రెస్పాండ్ కాకపోతే ఖచ్చితంగా మీరు స్పెషల్ ఆఫీసర్స్ చెప్పండి. ఖచ్చితంగా ఏఈలు కూడా మీరు రెండు మూడు నెలలు దయచేసి హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేయండి. మిగతా నాలుగైదు నెలలు ఎక్కడ పిక్నిక్ పోలో ఏది ఏంటో నేను దాని దగ్గర పట్టించుకోను. మీరు ఎక్కడే కానీ మీరు కరెక్ట్ మీరు రాకపోతే మాత్రం యాక్షన్ సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే ఈ టూ త్రీ మంత్స్ మీరు కరెక్ట్ ఉండి మనం వాటర్ డిస్ట్రిబ్యూషన్ చేయకపోతే మనం ఉండి మన జీవితానికి కూడా మనము సార్థకత లేకుంటుంది. ఖచ్చితంగా మీరు ఫుల్ టైం సర్వీస్ చేయాలా. మీ అవసరం పడేది three months major, March, April, May, June. ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఈసారి ఇంకా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి మార్చిలో ఈ విధంగా ఉంటే ఏప్రిల్ మేలో ఇంకా భయంకరంగా ఉండేటట్టు కనిపిస్తున్నాయి. దయచేసి మీరు అలర్ట్గా ఉండాలా. ఎవ్వరికి ఇబ్బంది రాకుండా చూసుకున్నటువంటి బాధ్యత బషీరాబాద్ మండలంలో ఇబ్బంది రాకుండా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మీ అందరిపైన మీ భుజస్కంధాల పైన ఎక్కువ బాధ్యత ఉంది. మీరు మంచి వర్క్ చేసుకుంటే బషీరాబాద్ మండల ప్రజలు దానికి చాలా సుఖ సంతోషంతో ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు మంచినీళ్ళు తాగాలంటే మీరు ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకొని ఫుల్ ఫ్లెడ్జ్గా చేయవలసినటువంటి బాధ్యత మీకుంది. దయచేసి మరొకసారి మీకు హంబుల్ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఫుల్ టైం గ్రామాలలో ఉండండి. ఆ ఉన్నటువంటి సమస్యని మా దృష్టికి తీసుకురండి. ఎంత ఇబ్బంది ఉన్నా మేము ఆ సమస్యను తీర్చడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను. ఫండ్స్ని వదలండి, ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఏ నుంచి ఇప్పుడైతే టూ ఇప్పుడున్న దాంట్లో ఈ టూ మంత్స్ త్రీ మంత్స్ ఇబ్బంది లేకుండా సరిపోతుంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
ఇక్కడ ముందు ముందు ఇబ్బంది అవుతుంది సార్.
ఏం చేద్దాం, దానికి ప్లాన్ ఏం చేసాం మనం?
అయితే మోటార్లు రెడీ అంటే మనం బోర్ వేసి ఉన్నాయి సార్, కానీ అక్కడ మోటార్లు లేవు సార్.
ఎన్ని మోటార్లు కావాలి,
మూడు కావాలి సార్ ఇప్పుడు ప్రస్తుతానికి.
ఎంత హెచ్పి?
వన్ హెచ్పి రెండు ఉన్నాయి సార్, ఫైవ్ హెచ్పి ఒకటి
ఈ ఫైవ్ హెచ్ మోటార్ ఒకటి, రెండు వన్ హెచ్పి ఇస్తే సరిపోతుంది, ప్రాబ్లం లేదా?
సరిపోతుంది.
ఏ రఘు నోట్ చేసుకోమ్మా, అక్కడ ఎంపీడీఓ గారు నోట్ చేసుకో.
బురదలో కరెంట్ సార్ సార్.
కార్లో
నా నాకు ఆ టవాల్ వేసి ముసుగేసి చంపేశాడు సార్. కదా చూపించుకున్నా చాలా సార్, ఇంకా నేను సగం రికార్డ్ చేయలేదు. సార్ కూడా ఫోన్ చేశాను సార్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు
ఎంపీడీఓ ఎంపీడీఓ పంపి.
తన గ్రామ పంచాయతీ సెక్రటరీ నాకు రెండేళ్ల నుంచి సీసీ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ కింద సీసీ రోడ్ శాంక్షన్ అయింది. వాళ్ళు ఈ కొందరు వీళ్ళు కొందరు నీకు ఇవ్వాలని నాకు ఇవ్వాలని గ్రామ నంద్యాల గ్రామస్తులు ఇట్లా వా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని నా మీదకి తెచ్చి నాకు ఇవ్వాలి తీర్మానం అని ఒకరు, నీకు ఇవ్వాలి తీర్మానం ఒకటి ఒకరు, వాళ్ళు వాళ్ళు కొట్లాడి ఈరోజు నంద్యాల గ్రామంలో గ్రామ పంచాయతీలో నాకు మాజీ సర్పంచ్ శంకర్ నాయక్ నాకు ఆయనకి అందరు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఒక హాఫ్ అన్ అవర్ పూర్వం మొత్తం ఇట్లా చంపేస్తాను, నీకు నీకు ముసుకేసి కొడతాను, నా టవాలేసి ముసుకేసి చంపేస్తానని చెప్పేసి బెదిరించడం జరిగింది. ఇది ఈ విషయం మన ఎమ్మెల్యే సంబంధాలు కూడా మనం చెప్పడం జరిగింది. సీసీ రోడ్ తాండలో జరిగిన విషయం తీసుకుని వచ్చి నా మా మండల్లో ఎమ్మెల్యే సభ వచ్చిన తాగునీటి సమస్యపై రివ్యూ మీటింగ్ తీసుకున్నారు. అట్టి మీటింగ్లో నాకు జరిగిన నందనాయక తండలో జరిగిన ఇన్సిడెంట్ తెచ్చి నేను ఎమ్మెల్యే సభ ముందర కూడా చెప్పడం జరిగింది. ఈ ఊళ్ళో నాకు ఇట్లా ముసుకేసి కొడతానని చెప్పేసి, నిన్ను నీ అంత చూస్తానని చెప్పేసి నాకు ఈ విధంగా టార్చర్ చేస్తున్నాను ఆయన.